కోటి సంతకాలు పోయినప్పుడు మా గ్రామంలోకి రాకూడదని ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు మాత్రమే దౌర్జన్యం చేసి గ్రామంలోకి రాకుండా చేసినాడు. అక్కడ రెండు వర్గాలు ఉన్నాయి, రెండు వర్గాలు ఉన్నాయి. అక్కడ పీస్ఫుల్గా ఉన్నటువంటి గ్రామంలో కేవలము మెహర్బానీ కోసం వాడు చేసినటువంటి డిస్టర్బెన్స్ ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ గ్రామంలోకి కూడా ఎవరిని రావద్దనేటువంటి అధికారం లేదు. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా అన్ని గ్రామాలలో స్వేచ్ఛగా తిరిగేటువంటి అవకాశం కల్పించాం. కానీ ఇప్పుడు కే కే కోర్టు సంతకాలకు పోతూ ఉంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ బండారం బయటపడుతుంది, వాళ్ళు చేసేటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రజలకు తెలియజేయడానికి వస్తున్నారు. కాబట్టి ఇదంతా వాళ్ళకు వ్యతిరేకత అవుతుంది అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చర్యతో దౌర్జన్యం చేస్తున్నారు. ఇంకా రెడ్ బుక్ అవుతున్నారు గ్రామాలలో కూడా. కాబట్టి ఎస్పీ గారికి చెప్పినా ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోండి, ముందే ప్రికాషన్స్ తీసుకోండి. లేదంటే కనుక ఈ వాళ్ళు గలాటలు చేయడం మొదలు పెడితే, మా వాళ్ళు మొదలు పెడితే మళ్ళీ కర్నూలు జిల్లా ఈరోజు ప్రశాంతంగా ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు చేసేటువంటి విధానాలతో మళ్ళీ పూర్వం ఫ్రాక్షన్ జిల్లాగా పేరు ఉన్నటువంటి పేరు పోయింది. మళ్ళీ ఆ పరిస్థితులు కల్పించకుండా ప్రికాషన్స్ తీసుకొని ఎవరైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఎస్పీ గారు కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది.
చాలా బాధాకరం. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక ఎక్కడున్నాం అనేది ఒక ఆలోచన. కోటి సంతకాల సేకరణకి రచ్చబండకి మూడు గ్రామాలు చేయాలని చెప్పేసి మేము త్రీ డేస్ బ్యాకే ఎస్ ఎస్ఐ గారికి చెప్పడం కూడా జరిగింది. కానీ చూసుకుంటూ పోయే ముందర మేము మా ఊర్లోకి రామని రానియమని చెప్పేసి మరి దుర్మార్గంగా తాగి ఒక ముగ్గురు వ్యక్తులు, కేఈ కుటుంబానికి చెందిన ఎవరో కేఈ చంద్ర అని ఆయన, ఒక నాగరాజు అని ఆయన, ఇంకా ముగ్గురు పిల్లలంతా తాగి నలుగురే నలుగురు మరి మా నా జీపుకు అడ్డపడి వీరంగం చేసి వెళ్ళకూడదు ఊర్లేకని చెప్పేసి నేను అడిగినా, ఏం మీ ప్రాబ్లం ఏంటి, మీ ప్రాబ్లము ఏ విధంగా రావద్దు అంటున్నారు మీరు అని చెప్పేసి. నేను ఆ గ్రామానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మా అధికారంలో ఖచ్చితంగా మా ఊరికి రావాల్సిన సబ్స్టేషన్ తీసుకుపోయి ఆ ఊరికి రెండు కోట్ల పది లక్షలతో ఆ ఊరికి సబ్స్టేషన్ తీసుకోవడం కూడా జరిగింది. ఎంత మేలు చేశాను ఆ గ్రామానికి. ఎప్పుడు కూడా ఈరోజు కొత్తగా ఆ ఊరికి వెళ్తలేను నేను. ఎప్పుడు కూడా పెళ్ళిళ్ళకి కానీ దేవర్లకు కానీ చిన్న విషయానికి కానీ ఆ ఊరికి వెళ్ళి మేమంతా కూడా తిరిగి గతంలో కానీ ఇప్పుడు కానీ చాలాసార్లు సం పోయిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు వాంటెడ్గా ఈరోజు ఈ ఈ టీడీపీ చేస్తున్న అన్నీ కూడా అరాచకాలు ఈ మెడికల్ దా కాలేజీల పైన ఇవన్నీ కూడా ప్రజలకు అందుతాయి, ప్రజలకు చెప్తారని చెప్తామని చెప్పేసి ఒక ఇంటెన్షన్తో ఈరోజు మీరు మమ్మల్ని అడ్డుకొని ఒక మహిళ ఫార్మర్ శాసనసభ్యురాలు అనేది చూడకోకుండా ఈరోజు మమ్మల్ని అడ్డుకొని ఈ విధంగా భాషలతో వేరే భాషలతో మాట్లాడి ఈరోజు విధంగా సుమారుగా దాదాపుగా ట్వంటీ మినిట్స్ ఈరోజు మా జీపును అడ్డుకొని తర్వాత ఎంపీపీ అయిన మా మరిది గారైన వెంకటరామరెడ్డి గారిని అన్ని అద్దాలు పగలగొట్టి వీరంగం చేశారు. ఈరోజు చెప్పాం ఎస్పీ గారికి, ఒక మహిళను చూడకోకుండా ఈరోజు ఊర్లకు పోతుంటే అడ్డుకోవడం ఏంటన్నా, ఈరోజు ఖచ్చితంగా అలాంటి వాళ్ళ పైన మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మేము ఇంకా కూడా కొన్ని ప్రోగ్రాంలు చేసేది ఉంది. ఇదే ప్రోగ్రామ్ని నవంబర్ ట్వంటీ టూ వరకు చేసుకోవాల్సింది. ఇంకా ఈ గ్రామం కాకుండా ఇంకా గ్రామాలు పోతాం, మాకు సుమారుగా రెండు వందల యాభై గ్రామాలు ఉన్నాయి, అన్నీ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సానుకూలంగా కూడా ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. తర్వాత కూడా ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు నిన్న జరిగిన సంఘటన చూస్తే చాలా బాధాకరం. ఒక మహిళా మాజీ శాసనసభ్యురాలను చూడకుండా సుమారుగా ఒక నలుగురు వ్యక్తులు తాగి మరి ఆ జీపును అడ్డుకోవడము, తర్వాత కూడా నేను అడుగుతున్నా మీకు ఏం కావాలి, ఎందుకు అడ్డుకుంటున్నారని చెప్పేసి మా మాటలు లెక్క చేయకోకుండా చాలాసేపు అక్కడ వీరంగం చేసి తర్వాత మా మరిది వెంకటరామరెడ్డి ఎంపీపీ గారైన స్కార్పియన్ అన్ని అద్దాలు కూడా పలగొట్టడం జరిగింది. ఇవన్నీ గతంలో కూడా కరెక్ట్గా టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు మా భర్త ఉన్నప్పుడు కూడా మా ఇంటి మీద ఉండే జీపును కూడా ఇలాగే అద్దాలు వలగొట్టి కార్లు ధ్వంసం చేసిన పరిస్థితి ఏర్పడింది. అది జరిగిన కొన్ని నెలలకే మళ్ళీ మా భర్తను హత్య చేయడం కూడా జరిగింది. వారితో పాటు సాంబశివుని కూడా ఇద్దరిని చంపడం జరిగింది. ఆ ఇంటెన్స్ ఈరోజు చూస్తుంటే ఈ విధంగానే వాళ్ళు ఏదో పథకం అన్నారు. అమాయకులైన ఈ కేఈ శ్యాంబాబు ఎమ్మెల్యే అయినాడు ఇప్పుడు, తర్వాత ఇప్పుడు శ్రీదేవమ్మ అన్ని గ్రామాలు తిరుగుతుంది. ఇప్పుడు ఏ విధంగా అడ్డుకోవాలని చెప్పేసి ఒక అమాయకులైన వాళ్ళని అందరినీ కూడా ఈరోజు పోగు చేసి గ్రామంలో అడ్డుకోండి అని చెప్పి జరిగిందా. ఆయన ఒకసారి దృష్టి పెట్టాలి. ఆయనకు తెలిసి చేశారో తెలియక చేశారో ఇంటెన్స్ అయితే నిన్న జరిగిన సంఘటనలు చూస్తుంటే మాకు చాలా భయం వేస్తుంది. ఖచ్చితంగా వీళ్ళ కుట్రనేమో
అంటే మిమ్మల్ని కూడా హతమార్చేందుకు ఒక పథకం పన్నుతున్నారని అనుకోవచ్చా?
నిన్న నిన్నకు సేమ్ మా భర్త ఉన్నప్పుడు ఎలాగైతే అద్దాలు పగలగొట్టి ఎలాగైతే కొన్ని నెలలకే హతమార్చారో మా భర్తని, అలాగే ఈ రోజు కూడా అలాగే కుట్రతోనే మా అద్దాలు పగలగొట్టడము, మళ్ళా కూడా మా భర్తను ఎలాగ చంపాలో అలాగే మమ్మల్ని కూడా చంపాలని చెప్పేసి ఈరోజు కుట్ర పడుతున్నారు. ఏదేమైనా కూడా కేఈ శ్యాంబాబు గారికి ఏ నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఏదైనా కూడా ఇన్సిడెంట్ జరిగి ఏదైనా కూడా జరిగితే నాకు మాత్రము నా కుటుంబంలో నా మరిదికి కానీ నా బావ కానీ ఏది జరిగినా నువ్వే బాధ్యత వహించాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే శ్యాంబాబు గారే బాధ్యత వహిస్తారు. ఎందుకంటే అమాయకులైన వాళ్ళని రెచ్చగొట్టి తాపిచ్చి మరి ఒక మహిళ పైన దాడి చేయించడం ఎంతో ఏ విధంగా చూడాలి? ఇవన్నీ సంఘటనలు గతం గుర్తొస్తుంది మాకంతా కూడా. గతంలో ఇలాగే చేశారు, మా భర్తను హత్య హత్య చేశారు. ఈ రోజు కూడా మమ్మల్ని ఇలాగే మా కారు అద్దాలు పలగొట్టారు. తర్వాత ఎవరిని చంపుతారో, శ్రీదేవమ్మని చంపుతారో, తర్వాత ఎవరిని మా ఇంట్లో బలి తీసుకుంటారో మాకు భయం వేస్తుంది. ఏది ఏం జరిగినా నెక్స్ట్ ఖచ్చితంగా మీరే దానికి బాధ్యత వహిస్తారని చెప్పేసి ఈరోజు ఖచ్చితంగా కేఈ వాళ్ళ కేఈ శ్యాంబాబు గారికి తెలియజేస్తున్నాను.
మరి మీ యొక్క ప్రచారం
నిన్న కూడా ఎక్కడా కూడా తగ్గకోకుండా కూడా ఆ గ్రామంలో ఎవరు కూడా మమ్మల్ని రావద్దని చెప్పేసి చెప్పలేడు. ఒక్క ఆయన వాళ్ళు మాత్రమే మా జీప్ను దారులు అడ్డుకున్నారు. కానీ సిఐ ఎస్ఐ అందరినీ వారించి గడ్డకు దొబ్బినారు. మేము మా మా పని మేము చేసుకున్న చిట్టాల గ్రామంలో నడి రోడ్డులో నడి ఊర్లో రచ్చబండ పెట్టాము, రచ్చబండ చేసుకున్నాము, చేస్తాము. రేపటి నుంచి మళ్ళీ మూడు ఊర్లు, ఆ ఊరు తర్వాత మళ్ళీ కూడా ఆలంకొండ కూడా చేసుకొని వచ్చాం. ఎక్కడ కూడా వీళ్ళ బెదిరింపులకు వీళ్ళకి ఎక్కడ కూడా తగ్గము, తగ్గబోము. ఖచ్చితంగా మా కార్యక్రమాలను మేము చేసుకుంటాం, మా పనులు మేము చేసుకుంటాం. గతంలో కూడా మే మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఊర్లు తిరగలేదా? శ్యాంబాబు అన్ని ఊర్లు తిరిగాడా లేదా ఎలక్షన్ల ముందర? మేము ఎక్కడైనా కూడా అడ్డుకున్నామా మా అధికారంలో? ఒకసారి శ్యాంబాబు గారు కూడా గుర్తు చేసుకోవాలి, గత చరిత్రలో నన్ను కూడా ఇలా అడ్డుకుంటే నేను ఊర్లు తిరిగేటోని కాదు. నా భర్తను చంపించుకొని కూడా గ్రామ గ్రామాలలో పక్క గ్రామాల్లో కూడా వచ్చిపోయాడు. ఎక్కడా కూడా నేను టచ్ కూడా చేయలే, నష్టపోయినది నేను. అయినా కూడా శాంతంగా ఎమ్మెల్యేగా ఉన్నాను, గవర్నమెంట్ ఉంది, అయినా కూడా ఎక్కడ కూడా చిన్న ఇన్సిడెంట్ కూడా జరిపించలే. అలాంటిది ఈరోజు ఏ ఉద్దేశంతో ఇన్సిడెంట్ జరిపించారో చెప్పాలి నాకు సమాధానం. వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఒక మహిళ పైనే ఇలాగా వీళ్ళు రెచ్చగొడుతూ ఒక మహిళను అడ్డగించుకుంటే రేపొద్దున సొసైటీలో ఎవరికేమి స్వేచ్ఛ ఉంటుందని నేను అడుగుతున్నాను. ఈరోజు ఎస్పీ గారికి అదే చెప్పాం. ఎస్పీ ఎస్పీ గారు కూడా సానుకూలంగా మళ్ళా కూడా ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని చెప్పడం కూడా జరిగింది.
జరుగుతున్న దాడులను ఏ విధంగా చూడొచ్చు? మరి ఏ ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారంటారు?
తెలుగుదేశం పార్టీ వాళ్ళకి భయం పట్టుకుంది. ఇప్పుడు వరకు అన్ని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలలో పోతున్నాం. ప్రజలలో అసహనం వస్తూ ఉంది, ప్రజలలో వ్యతిరేకత వస్తుంది. ఆ ప్రజలలో వ్యతిరేకత కార్యక్రమాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామస్థాయికి తీసుకెళ్ళి ఏదైతే ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వివరించి వాళ్ళను మోటివేట్ చేస్తున్నారు.
కాబట్టి వీళ్ళని అడ్డుకోవాలి. ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషను ఈ కోటి సంతకాల ద్వారా వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది. కోటి సంతకాలు తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తే వాళ్ళు చేసేటువంటి దోపిడీ, మెడికల్ కాలేజ్ ముసుగులో వాళ్ళు చేసేటువంటి దోపిడీ గవర్నర్ గారి దృష్టికి పోతుంది, కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోతుంది. కాబట్టి దీన్ని ఎట్లయినా సరే ఈ కార్యక్రమాలను అడ్డుకోవాలని ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ అక్కడ మా కార్యకర్తలు కూడా చాలా ధైర్యంగా దాన్ని ఎదుర్కొని ఆ కార్యక్రమాన్ని శ్రీదేవి గారితో నడిపించడం జరిగింది. ఎక్కడ కూడా నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్తున్నాం, మీ తాటాకు చప్పుళ్లకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడేటువంటి పరిస్థితి ఉండదు. మీరు ఇట్లాగే ఇంకా గలాటాల ద్వారా మమ్మల్ని అడ్డుకోవాలని చూస్తే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఈరోజు అధికార పార్టీలో ఉండామని ఎగిరెగిరి పడుతున్నారు. అధికార పార్టీలో ఉన్నా కూడా మీరేం చేసుకోలేరు. ఏదో పోలీసులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనుకుంటే ఆ రోజు శిఖండిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసినట్లయితే యుద్ధం చేసినట్టు కాదు. ఈరోజు మాత్రం అన్ని రకాలుగా ఎదుర్కోవడానికి అన్ని సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఎవరైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో రేపొద్దున మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా గుర్తుపెట్టుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం.
ఇది మన.